Guards must be crazy. See, this is Pilot Mountain State Park Visitor Center. I'm going for a seven mile hike, three point five up, three point five down. And today is uh, March first, twenty twenty-five. Yeah, and twelve noon, it's about. So there, that, that peak I'm trying to go. Probably I'll try to go. If not, I'll come back half of the way or something. I'll try. Good luck to me. So this is the Grindstone Trail, three point five miles one way. Okay, Grassy Ridge Trail, one point five miles one way. So probably I'll take the Grindstone. Okay, I'm thinking it's a challenge. Okay, I, it's, it should be a challenge, correct? Let's do this.
ఇక్కడ ర్యాటిల్ స్నేక్స్ ఉంటాయి. ఈ ర్యాటిల్ స్నేక్స్ ఎలకల్ని, కప్పల్ని వాటి తింటూ ఉంటాయి. ఇవి చాలా ప్రమాదకరమైనవి. కానీ మనుషులను చూస్తే భయపడతాయి, దాక్కుంటాయి. వాటిని ప్రేరేపించకపోతే మన ఏం చేయవు. ఈ ర్యాటిల్ స్నేక్స్ని అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి మనకి ఇక్కడ ఈ కొండల మీద ఎక్కుతున్నప్పుడు. సో జాగ్రత్తగా ఉండాలి. ఇది అమెరికాలో ఒక ప్రత్యేకమైన స్నేక్. దీని తోక, దాన్ని తోకని నిట్ట నిటారుగా, అంటే చిన్న పోర్షన్ ఉంటుంది వెనకాల, దాన్ని ఊపుతూ ఒకలాంటి సౌండ్ చేస్తుంది అనమాట. దానికి అట్రాక్ట్ అయ్యి కొన్ని జంతువులు అటు రాగానే వాటిని నోటితో కరుచుకుంటుంది అనమాట. సో ఈ ర్యాటిల్ స్నేక్ యొక్క ఉదంతం మనకి మాకు నాకైతే ఎక్కడ తారసపడలేదు. ఫెంటాస్టిక్ ట్రిప్ అంతా బ్రహ్మాండంగా ఉండింది కాబట్టి no problem.
Yeah, I'm going to Grindstone Trail. Parking office, one point five miles. That means this side is parking. I came this side. So one point five miles పైకి ఎక్కాను కొండ మీదకి. సో అది కర్వ్ ఇట్లా ఎక్కు ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు అట్లా. సో నలభై ఐదు నిమిషాల టైంలో one point five miles, about forty five minutes, one point five miles. So great. I think I did some good job.
కొండ మీదకి టూ పాయింట్ ఫైవ్ మైల్స్ ఎక్కేసాను. టూ పాయింట్ ఫైవ్ మైల్స్ అంటే నాలుగు కిలోమీటర్లు అనమాట. నాలుగు కిలోమీటర్లు ఆల్రెడీ ఎక్కున్నాను. కాలినడక ఇలా ఉంటుందన్నమాట రోడ్డు. సో అట్లా పైకి ఎక్కాలి మనం.
పాయింట్ ఫైవ్ మైల్సే ఉంది ఇంకా పైకి ఎక్కడానికి. సో ఈ సమ్మిట్ దగ్గరికి వచ్చాం. ఒకసారి అక్కడ చూడండి, మనకి ఎంత ఎత్తుకొచ్చామో తెలుస్తుంది. త్రీ బేస్ గల్లీ అని కూడా ఉంది అక్కడ బోర్డు, అది కూడా చూడండి కింద. ఇటు ఎస్.
ఇదిగోండి త్రీ మైల్స్ ఎక్కేసానండి పైకి. సో ఇంకో పాయింట్ ఫైవ్ మైల్స్ ఉంది. ఆ వెనకాల రాటిల్ స్నేక్ బొమ్మ కూడా కనిపిస్తోంది మీకు. సో ఇంకో పాయింట్ ఫైవ్ మైల్స్ కూడా ఎక్కేసానంటే త్రీ పాయింట్ ఫైవ్ మైల్స్ పూర్తిగా ఎక్కేసాను అనమాట. సో అదిగోండి ఆ పైలట్ మౌంటైన్ బొమ్మ కింద నుంచి చూపించాను కదా, అదనమాట. సో మన తిరుపతి కొండలానే ఉంటుంది పై దాకా ఎక్కడానికి. అలానే ఇక్కడ చూస్తే పార్కింగ్ లాట్ అంటే రోడ్డు కూడా వేశారు పైకి కార్లు రావడానికి, ఎక్కలేని వాళ్ళ కోసం. అదండి సంగతి.
Yeah, three point five miles పైకి వచ్చాం. పైకి వచ్చిన తర్వాత వ్యాలీ, అది యాట్కిన్స్ వ్యాలీ అంటారు దాన్ని. So it's great job. ఇప్పుడు టైం అప్రాక్సిమేట్లీ టూ అవుతుంది. అబౌట్ టూ అవర్స్ తీసుకున్నాను పైకి రావడానికి. Fantastic job. Three point five miles two hours అంటే about five point five kilometers, five point six kilometers in two hours. కొండ మీదకి. సో కొండ మీదకి five point six kilometers two hours కిందకి వెళ్ళాలి. రైట్, ఇది పైలట్ మౌంటైన్. కింద నుంచి మనం చూసింది, పైకి వచ్చాము. అది
నా వెనకాల ఉన్నది ర్యాప్టర్ బొమ్మలు అనమాట. అంటే ర్యాప్టర్స్ అంటే క్యాప్ అబ్డక్ట్ చేస్తాయి అనమాట. సో అవి పైన గ్రద్దలు, పెద్ద గ్రద్దలు అవి. అవి ఈ మౌంటైన్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. చాలా రకరకాల బర్డ్స్ అక్కడ పేర్లు ఇచ్చాడు. సో అవన్నీ కూడా కిందకు వచ్చి కింద ఉన్న యానిమల్స్ని ఎత్తుకెళ్తుంటాయి అనమాట. ర్యాప్టర్స్ అంటారు వాటిని ఇక్కడ. సో అది ఈ గ్రద్దలకి ప్రత్యేకంగా ఉపయోగించేవన్నమాట. చాలా పెద్ద గ్రద్దలు ఇవి.
Here is the raptor. Okay, behind. Two thirty బయలుదేరి కిందకి వెళ్తున్నాను. సో కార్ దగ్గర రీచ్ అయ్యేటప్పటికి ఎంత అవుతుందో చూడాలి. సో ఇంకో త్రీ పాయింట్ ఫైవ్ మైల్స్ కిందకి.
ఇదిగోండి పరిగెడుతున్నాను కొండ మీదకి, కొండ కిందకి పరిగెడుతున్నాను. సో కింద డౌన్ కదా, పెద్ద మనకి ఆయాసం రాదు. కానీ పరి జాగ్రత్తగా పరిగెత్తాలి. ఏమైనా తొట్టుపాటు పడిందంటే ఆ బండలు కొట్టుకొని పడిపోతాం అనమాట. చాలా జాగ్రత్తగా, వంకర్లు వంకర్లు ఉంటాయి, రాళ్ళు రప్పలు ఇష్టం వచ్చినట్టు ఉంటాయి అనమాట. కాళ్ళు బెనుకుతాయి కూడా మనకి. ఎందుకంటే మరి ఎందుకు పరిగెత్తడం అంటే అయ్యో మరి మరి షో ఆఫ్ చేయొద్దు కొద్దిగా, అదనమాట. సో అలా పరిగెడుతూ ఉంటాను నేను, don't worry. అది అలా పరిగెత్తకపోతే మన కాళ్ళు అన్న విషయం మర్చిపోతుంటాం అనమాట. సో పరిగెడుతుండాలి. నేను ఎప్పుడు చాలా జాగ్రత్తగా పరిగె పరిగెత్తేస్తాను. సో నో ప్రాబ్లం అది. సో that's fantastic పరుగు అనమాట. సో అలా ఒక మైలో ఏమో పరిగెత్తాను నేను.
పిడుగుపడిన చెట్టు ఇట్లా ఉంటుంది చూడండి, మొత్తం కాలిపోయింది ఆ పై దాకా. అది ఇప్పుడు టైము ఐదు నాలుగు నాలుగుకి ఐదు నిమిషాలు తక్కువ ఉంది. సో రెండున్నరకు బయలుదేరి గంటన్నర గంట ఇరవై ఐదు నిమిషాల్లో మూడు పాయింట్ ఐదు మైళ్ళు దిగి వచ్చేసాను. సో ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక కాస్త ఫ్రెష్ అప్ అయి మంచి భోజనం అది చేయాలి. సో ఈరోజు పన్నెండు నుంచి నాలుగు లోపల up and down seven miles.
So ఇది ఇందాకటి బొమ్మ చూపిస్తున్నాను. మొత్తానికి అది ఇక్కడ టూ మైల్స్ పైకి, టూ పాయింట్ ఫైవ్ మైల్స్ పైకి ఎక్కినట్టు చూపిస్తున్నాను అది. ఆ తర్వాత త్రీ పాయింట్ ఫైవ్ ఎక్కి వెళ్ళాను. మొత్తం three point five mile up, three point five mile down అంటే సెవెన్ మైల్స్ అనమాట. సెవెన్ మైల్స్ అంటే మీకు దాదాపుగా పదకొండున్నర కిలోమీటర్లు, పదకొండున్నర పైనే, పదకొండున్నర కిలోమీటర్ పైన అనమాట. అది ఒక నాలుగు గంటల లోపల పైకి వెళ్ళటము, ఒక అరగంట అక్కడంతా వీడియోస్ తీసుకోవడం, మళ్ళీ కిందకు వచ్చేయడం జరిగింది. సో ఇది నా adventure. ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇలాగా నేను పరిగెడుతూ ఉంటాను ప్రతి సంవత్సరం, అటు ఇటు వెళ్తుంటాను, అడ్వెంచర్లు చేస్తుంటా. ఎందుకు చేస్తున్నారని ఎవరిని అడుగుతారు. ఎందుకు చేయటం ఏంటి, మన మనుషులను జ్ఞాపకం పెట్టుకోవాలి. మనుషులను మనం మర్చిపోయాం అనుకోండి, ఏసీ రూమ్లోనే కూర్చొని ఎంతసేపు సోఫాలో కూర్చొని అవి కూర్చొని పని చేస్తున్నాం అనుకోండి, పనికి రాకుండా పోతాం. సో ఎంతో కొంత adventure చేస్తూ ఉండాలి మనిషి. నేను చాలా ఇలాంటి అడ్వెంచర్స్ చేస్తూ ఉంటాను, ఇంకా చాలా చాలా చేశాను. సో అవి ఈ అంటే ఈ వయసులో అవసరమా మీకు అంటే ఏ వయసులోనైనా అవసరమే మనకి. సో అది గుర్తుపెట్టుకోవాలి, మనం మనుషులము, బతికున్నంత కాలము adventure చేస్తూనే ఉండాలి, దాంతోపాటు వేదం చదువుకుంటూ ఉండాలి. అదండి విశేషం. ఇప్పుడు నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో పరిగెత్తింది కూడా చూపిస్తాను, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా పరిగెత్తింది చూపిస్తాను నేను. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను పరిగెత్తింది. ఇట్లా ఎక్కడో ఒక చోటుకి వెళ్ళాను, అక్కడికి ఇట్లా పరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సెవానాకి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పార్క్ ఉంది. ఆ పార్క్ చుట్టూ పరిగెడుతుంటాను. అది అది నా పనే. అది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొద్దిగా పరిగెడతాను, కొద్దిగా ఆయాసం వస్తే ఆపేస్తాను, లేకపోతే పరిగెడతాను నేను. సో కొద్దిగా పరిగెత్తినప్పుడు కొద్దిగా వీడియో అది తీసుకుంటాను, సో that you know ఎలా ఉందో ఆరోగ్యం చూసుకుంటూ ఉంటాను. సో అది విశేషం అన్నమాట. ఇదండి, ఇట్లా అడ్వెంచర్స్ చేస్తూ ఉంటాను. మీరందరూ కూడా చేస్తారని భావిస్తాను. మీరు రెగ్యులర్గా మీరు కూడా ఇట్లా ఎక్సర్సైజ్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ కొండలెక్కుతూ గుట్టలెక్కుతూ, కొండలెక్కగలవా చెట్టు లెక్కగలవా అని చెంచులక్ష్మి పాడుతుంది చూసారా, ఏదో సినిమా, చెంచులక్ష్మి సినిమాలో. అలా మీరు పాడుకుంటూ ఎక్కేట్టు దిగేస్తుండాలి, హ్యాపీగా ఉండాలన్నమాట. మనిషి అన్నవాడు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. తీరుకున్నప్పుడల్లా సాటర్డే సండే ఏదైనా వచ్చిందనుకోండి, ఇక ఊరుకోవద్దు, హాయిగా వెళ్ళొస్తూ ఉండండి. ఎంతో రెండు మూడు గంటలన్నా వెళ్ళొస్తే అద్భుతంగా ఉంటుంది. ఏదో ప్రాంతానికి వెళ్ళి కాస్త adventure చేసి వస్తూ ఉండండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో అమెరికాలో ఇట్లాంటి అవకాశాలు ఎక్కువ, ఇండియాలో అయితే ఇంకా ఎక్కువ. నేను శ్రీశైలం అవన్నీ విపరీతంగా తిరిగేసేవాడిని, అడవులు పట్టుకొని తిరిగేస్తుండేవాడిని. సో అది ఎందుకంటే మనకి జనాల గురించి తెలుస్తుంది, అక్కడ ఉన్న వాళ్ళ గురించి తెలుస్తుంది, పరిస్థితులు తెలుస్తాయి, నాగరికత తెలుస్తుంది అక్కడ ఉన్న వాళ్ళది. వాళ్ళతో మనం మాట్లాడతాము, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు తెలుస్తుంది మనకి. మనం ఏదైనా నేర్చుకుంటే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు, లేదు మనం చూసి వాళ్ళు ఏమైనా నేర్చుకోవచ్చు, ఇలా ఉంటాయన్నమాట. సో అద్భుతమైన అడ్వెంచర్స్ చేస్తూ ఉండండి. మీరందరూ కూడా మీరు చేస్తారని ఆశిస్తాను. అందుకోసమే ఇది చూపిస్తున్నాను. సో ఇది సో that మీరు అర్థం చేసుకుంటారు. వేదం చదవడంతో పాటు మిగతా సైన్స్ చదవడంతో పాటు మిగతా ఇంజనీరింగ్ చదవడంతో పాటు ఈ పనులన్నీ చేస్తూ ఈ పనులు కూడా చేస్తూ ఉండాలి. అప్పుడే కదా లైఫ్లో కిక్ ఉండేది. ఓం.